ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. Happy new year. నూతన సంవత్సర శుభాకాంక్షలతో మరొకసారి మీ అందరికీ కూడా నా ప్రేమపూర్వకమైన వందనాలు పేరు పేరున తెలియజేస్తున్నాను. ఇందాక అందరికీ చెప్పాను నేను, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పానా? Okay, God bless you. మంచిది. ఒకవేళ గడిచిపోయినటువంటి 24వ సంవత్సరంలో ఎక్కడన్నా మీరు ఏదైనా విషయంలో ఆగిపోయి ఉంటే, ఎక్కడైనా మీరు సైలెంట్ అయిపోయి ఉంటే, నిశ్శబ్దం అయిపోయి ఉంటే, ఎదుగుదల లేకుండా ఉంటే, ఏదైనా అనర్థాలతో మిగిలిపోయి ఉంటే, అరాచకాలతో మిగిలిపోయి ఉంటే, అన్యాయాలతో మిగిలిపోయి ఉంటే, అక్రమాలను ఎదుర్కోలేక ఇబ్బంది పడుతూ ఉంటే, అనారోగ్య బలహీనతల చేత శోధించబడుతూ ఉంటే, ఆర్థిక పరిస్థితుల చేత ఇబ్బంది పడుతూ తట్టుకోలేక విలవిల్లాడుతూ ఉంటే, ఇంకా ఎవరి సమస్యలు, రకరకాల సమస్యల చేత ఒకవేళ 24వ సంవత్సరం చాలా టఫ్గా మీకుందేమో, ఎదుగుదల లేనిదిగా ఉన్నదేమో, మీరు నిజమైన సంతోషం అనుభవించడానికి అనుకూలంగా లేదేమో. ఇంకా చాలా విస్తారమైన వాక్యాన్ని విన్నాం మనం ముగింపులో. కనుక యెహోవా దేవుడు మనకు తోడుగా ఉంటున్నాడు. తోడుగా ఉన్నప్పటికీ దేవుడు తోడుగా లేకుండా ఒక్క క్షణం కూడా విడిచిపెట్టట్లేదు మనల్ని. ఓ చిన్న పిల్లాడు, అంటే స్కూల్ గోయింగ్ బాయ్, ఒక అరౌండ్ 10 to 12 years age ఉంటుంది. స్కూల్ నుంచి ఇంటికి వస్తూ ఉన్నాడు, బస్సు స్టాప్లో ఎదురు చూస్తూ ఉన్నాడు. బస్ కొరకు, సిటీ బస్ కొరకు బస్ స్టాప్లో బ్యాగ్ తగిలించుకుని స్కూల్ నుంచి వస్తూ ఉన్నాడు. అక్కడ రోడ్డు మీద బస్ స్టాప్లో ఫుట్పాత్ మీద ఏమైందంటే ఒక చిన్న రైలింగ్ లాగా పెట్టారు, ఇనుప కంచెలు పెట్టారు. ఈ ట్రాఫిక్లో స్పీడ్గా వాహనాలు వస్తుంటే కొట్టేస్తాయి అని చెప్పేసి ఉన్నప్పుడు ఆ బిడ్డ బస్ కోసం ఎదురు చూస్తా ఆ రైలింగ్ లోపలే, రోడ్డు మీద కాదు, లోపల ఫుట్పాత్ మీద నిలబడి ఆ రైలింగ్ పట్టుకుని కాసేపు అటు ఇటు తచ్చు అంటే ఆడాడు. బస్ కోసం వెయిటింగ్, is waiting అనమాట. అన్నాడు, ఇలా అంటున్నాడు, కాళ్ళు అంటున్నాడు, ఏదో చెప్తూ ఉన్నాడు. ఎందుకో సడన్గా అక్కడి నుంచి తప్పుకొని ఇలా వచ్చాడు పక్కకి, 2 అడుగులు వేశాడు. ఎప్పుడైతే 2 అడుగులు ఇటు వచ్చాడో వెంటనే ఫాస్ట్గా ఒక కారు వచ్చి అప్పటి వరకు బిడ్డ ఎక్కడైతే నిలబడి బస్ కోసం వెయిట్ చేస్తా తచ్చుళ్ళు ఆడుతున్నాడో కరెక్ట్గా అక్కడికి వచ్చి హిట్ చేసింది కారు. దేవుడు ఎంత గొప్ప దేవుడు. అశోక్ రతనే కూర్చోమ్మా, కూర్చి పక్క సరిపోద్దు, మెండప్పులు అలా వస్తాయి. అసలే బండి మీద విస్తారంగా తిరుగుతావు నువ్వు, ఎందుకని సఫర్ అవ్వాలి?
త్రుటిలో రెప్పపాటు అంటాం కదా, రెప్పపాటులో భయంకర అంటే ఖచ్చితంగా చనిపోయేవాడే. కరెక్ట్గా అక్కడికి వచ్చి రైలు గుద్దుకొని హిట్ చేసి కారు ఫుట్పాత్ మీద ఎక్కేసింది. కారు చాలా ఫాస్ట్గా వచ్చింది. రెప్పపాటులో బిడ్డ తప్పించబడ్డాడు. ఇది కళ్ళారా చూచాం. కానీ మనము కూడా అలా మన కనులకు తెలియకుండా మన హృదయానికి గోచరము కాకుండా గతించిన సంవత్సరం ఎన్నిసార్లు తప్పించబడతా వచ్చామో. దేవునికి మహిమ కలుగును గాక. అయితే కొన్ని కొన్ని ఇబ్బందులు, ఇరుకులు, శ్రమలు మనల్ని విడిచిపెట్టలేదు. 24వ సంవత్సరంలో చాలాసార్లు ఏడ్చావు, చాలాసార్లు నీ కళ్ళం నీళ్లు కుక్కున్నావు, చాలాసార్లు కృంగిపోయావు, చాలాసార్లు భయపడ్డావు, చాలాసార్లు ఉరుకులు పరుగులు పెట్టావు, చాలాసార్లు సహాయం కొరకు ఎదురు చూచావు. నువ్వు ఎవరికో ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు, చాలాసార్లు చేస్తే ఫోన్ ఎత్తలేదు, చివరికి ఎత్తా కూడా నేను ఎక్కడో దూరంగా ఉన్నాను, అక్కడున్నాను, అందుబాటులో లేనని చెప్పారు. నీకు సహాయం అందలేదు. మరి కొంతమంది ఇప్పుడు కాదులే తర్వాత చూద్దామన్నారు, ఇప్పుడు నేను రాలేను అన్నారు, నేను ఆదుకోలేనన్నారు. ఇలా రకరకాల సమాధానాలు వచ్చినాయి. కానీ నీ హృదయంలో మాత్రం సమాధానం కలగలేదు. 24వ సంవత్సరం వెరీ టఫెస్ట్ ఇయర్, చాలా కష్టమైన కఠినమైన సంవత్సరం అది. ఎక్కడో ఆగిపోయావు, ఎక్కడో రాయిలాగా మిగిలిపోయావు, ఎక్కడో నిలబడిపోయావు, ఎక్కడో సైలెంట్ అయిపోయావు. నీ పరీక్షలో నువ్వు గెలవలేకపోతే పోయావు, నీ ఉద్యోగంలో సక్సెస్ కాలేకపోయావు, నీ అప్పులు తీర్చుకోవడంలో సక్సెస్ కాలేకపోయావు, నీ ఇబ్బందులోంచి బయటపడటంలో ఏమాత్రం కూడా జయకరంగా ఉండలేకపోయావు. ఆ వేదన, ఆ శోధన, ఆ బాధ నీ జీవితంలో అలాగే ఉండిపోయింది, ఇంతకటి వరకు ఉండిపోయినాయి. ఇప్పుడు ప్రభు నూతన సంవత్సరం అంటున్నాడు, మొద్దులాగా అయిపోయిన నీలో నుంచి అంటున్నా. కొన్ని కొన్నిసార్లు పరిస్థితిని బట్టి నా మెదడు మొద్దుబారిపోయిందండి, ఆలోచన రావట్లేదు, అయ్యో ఇప్పుడు నేనేం చెయ్యాలి అన్నాగా. నా కాళ్ళు చేతులు చల్లబడిపోయినాయి, నేనేం చెయ్యాలి ఇప్పుడు అని ఏడుస్తున్నాగా. కానీ పలకరించే వాళ్ళు లేరండి అని ఏడుస్తున్నాగా. కనీసం అమ్మ మంచినీళ్ళు తాగుతామన్న వాళ్ళు లేరండి, కనీసం గుమ్మంలో పిలిచిన వాళ్ళు లేరండి అని చాలాసార్లు మనం విలపిస్తూ ఉన్నాం. ప్రభు అంటున్నాడు, ఈ క్రొత్త సంవత్సరంలో అట్టి మొద్దులో నుంచి, అట్టి ఆగిపోయిన ఆశీర్వాదాల పరిస్థితిలో నుంచి, అట్టి స్తబ్దంగా నిలబడిపోయిన పరిస్థితుల్లో నుంచి, ఆ కఠినమైన పరిస్థితుల్లో నుంచి, ఎండిపోయిన పరిస్థితుల్లో నుంచి, ఇక అవకాశం నాకు లేదు, చావే నాకు శరణ్యం, మరణమే నాకు అనుకున్న పరిస్థితుల్లో నుంచి దేవుడు నిన్ను క్రొత్త చిగురు చేత 2025 సంవత్సరంలో నిన్ను చిగురింప చేస్తా ఉన్నాడు. ఇంకా అందుకని గట్టి చెప్పలేకపోయానా?
అంతకంటే చప్పుడు కూడా చెప్పలేకపోతున్నామా? గ్లోరీ, హల్లెలూయా, హల్లెలూయా. మొద్దు నుండి నువ్వు మొద్దు అయిపోయావు, నీలో పచ్చిదనం లేదు, ఇంకా చేష్టలు ఉడిగిపోయినాయి, కాళ్ళు చేతులు పనిచేయట్లేదు, ఆలోచన రావటం లేదు, ఏ ప్రయత్నం చేసినా నువ్వు కొరికి రాలేకపోతున్నావు, నీ కుటుంబాన్ని చక్కగా నడిపించుకోలేకపోతున్నావు, నువ్వు నిలబడలేకపోతున్నావు. ప్రభు అంటున్నాడు, ఎస్, మొద్దు బారిపోయిన నీలోంచి ఓ క్రొత్త చిగురు నీ కొరకు ఇస్తానని చెప్పి వాగ్దానం ఇస్తున్నాడు. ఆమేన్. ఏమిటా క్రొత్త చిగురు, ఎలా ఉంటుంది గమనించినప్పుడు అంటున్నాడు, సింధూర మస్తకి వృక్షములు నరకబడిన తరువాత అంటున్నాడు. ఆ పైన చూస్తే ఏముందంట? ఏమి ఈ వర్స్ చదువునా? Isaiah, book of Isaiah 6th verse, 13th verse. Please support me. Isaiah, book of Isaiah 6th chapter 13th verse from the beginning.
అదియు 10వ భాగము విడువబడినను
అదియును నాశనమగును.
సింధూర మస్తక వృక్షములు
సింధూర మస్తకి వృక్షములు ఓకర్ ఏంటంటే అది ఏముంది ఇంగ్లీష్ బైబిల్లో? సింధూర మస్తకి వృక్షములు నరకబడిన తర్వాత అది మిగిలియుండు మొద్దువలే నుండును అంటున్నాడు. ఏమి నరకబడిన తర్వాత? సింధూర మస్తకి వృక్షములు నరకబడిన తర్వాత, ఒక చెట్టు నరకబడిన తర్వాత, మస్తకి వృక్షం నరకబడిన తర్వాత. మస్తకి వృక్షం బైబిల్లో చాలా శ్రేష్టమైనటువంటిది. ఆదికాండం 18 అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, తీకండి ముంచేసి సమయం లేదు. 18 వచనం చూస్తే, 18 అధ్యాయం మొదటి వచనం చూస్తే, అబ్రహాం గారు ఆ ఎండ పూట వేళ మిట్ట మధ్యాహ్నం మమ్రే వనములోని మస్తకి వృక్షం క్రింద ఉండగానే దేవదూతలు ఎంతమంది వచ్చారు? ముగ్గురైనా కనపడిన ఏళ్ళు. ఒక ఆయన అంట, పంచపాండవులు ఎంతమంది అంటే, అబ్బే ఆ మాత్రం నీకు తెలియదా, మంచం కోళ్ళలాగా ముగ్గురు అని రెండేళ్ళు చూపించా అంట. అలా ఉంటుంది మన విశ్వాసం. ముగ్గురు దేవదూతలు వచ్చారు అక్కడికి. ఎప్పుడు? మస్తకి వృక్షము క్రింద ఉన్నప్పుడు. మస్తకి వృక్షం చాలా విషయాలు దేవుని చేత మీద మరొకసారి ధ్యానం చేద్దాం. మస్తకి వృక్షం కింద కూర్చున్నప్పుడు జ్ఞానోదయం అవుతుంది. మస్తకి వృక్షం అనేటువంటిది మంచి ఆక్సిజన్ ఇచ్చేటువంటి, మంచి గాలిని ఇచ్చేటువంటి వృక్షం అది. అది చాలా బలమైనటువంటి చెట్టు. స్ట్రాంగెస్ట్ ట్రీ అంటారు దాన్ని. స్ట్రాంగెస్ట్ ట్రీ మస్తకి వృక్షం అంటే చాలా బలమైనటువంటి చెట్టు అది. అది నరకబడిన తర్వాత మొద్దుగా అయిపోతుంది, ఎండిపోతుంది. ఇక దాంట్లో పచ్చితనం ఉండదు, చిగురించడానికి అవకాశం ఉండదు, చిగురు రాదు. కానీ ప్రభు ఏమన్నా అంటే అట్టి దానిలో నుంచి ఏమొస్తుందంట?
చిగురు వచ్చును అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. Because ఎందుకు చిగురు వస్తుందయ్యా అంటే, దీనికి ఒక చిన్న కారణం ఉంది. ఈ మొక్కని దాని క్యారెక్టర్, మస్తకి వృక్షం యొక్క క్యారెక్టర్, దాని యొక్క లక్షణం ఏంటంటే, ఆ చెట్టు యొక్క లక్షణం ఏంటంటే రెసిలీనియస్ అంటారు. రిసిలీనియస్ అంటే రీజనరేట్ అయ్యేటువంటి శక్తి కలిగినటువంటిది. దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఏమవుతుంది అది? తిరిగి తిరిగి జన్మించగలిగినటువంటి శక్తి కలిగింది. తిరిగి ఎంత మొద్దు బారిపోయినా, ఎంత ఎండిపోయినా, ఎన్ని సంవత్సరాల తర్వాత అయినా సరే కొంచెం చెమ్మ తగలగానే, కొంచెం తేమ తగలగానే దానిలోంచి చిగురు పుట్టుకొస్తుందంట. చెప్పకూడదు ఒకసారి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే అంటున్నాడు, దావీదు వేరు ఏమవుతుందంట? చిగురు పుడుతుంది. 11వ అధ్యాయం చూద్దాం. యెషయా గ్రంథం 11వ అధ్యాయం.
యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును,
యెషయా మొద్దు నుంచి చిగురు పుట్టును,
దాని వేరుల నుండి నూతన జీవము ఫలించును.
దాని వేరు నుండి ఏమవుతుందంట? యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును. దీన్ని దావీదు చిగురు అని చెప్పి చూస్తాం. యెషయా మొద్దు నుండి చిగురుని దావీదు చిగురు అని చూస్తాం. అయితే ఈ చిగురుని ఏమంటున్నాడంటే పరిశుద్ధమైన చిగురు అన్నాడు. మనం చదువుకున్న యెషయా 6లో ఏమంటున్నాడు? మామూలు చిగురు కాదట ఇది. ఏం చిగురు ఇది? పరిశుద్ధమైన చిగురు. అంటే ఇంతకు ముందు ఉన్నటువంటిది పరిశుద్ధమైనటువంటిది కాదు, ఇంతకు ముందు ఉన్నటువంటిది అవసరమైనటువంటిది కాదు. కానా పెండ్లి విందులో మనం పాస్టర్ గారు జ్ఞాపకం చేశారు. వివాహం జరుగుతూ ఉంది, వైన్ అయిపోయింది, ఖాళీ, ఎంప్టీ, ఖాళీ బాణలు మాత్రమే ఉన్నాయి ఇప్పుడు అక్కడ. ప్రభు వచ్చిన తర్వాత ఏం చేశారు? నీళ్లతో నింపమన్నప్పుడు రీజనరేట్, రెసిలియన్స్, రెస్టరేషన్ జరిగింది అక్కడ. అందుకని శ్రేష్టమైన ద్రాక్షరసము ఆ బాణలో సమకూర్చబడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పని అయిపోయిందండి, ఇక నా వల్ల కాదు, నా జీవితం అయిపోయింది, నేనేం చేయలేను, ద్రాక్షరసం అయిపోయింది, నేను సప్లై చేయలేను. తాగి ఉంటే ఉండండి, వెళ్ళిపోతే వెళ్ళిపోండి, తాగితే తాగండి, లేకపోతే లేదు, ద్రాక్షరసం అయిపోయింది, నా వల్ల కాదు. కానీ ప్రభు వచ్చి శ్రేష్టమైన ద్రాక్షరసాన్ని అక్కడ ఇచ్చారు అక్కడ. ఆమేన్. ఎస్, నీ పని కూడా అయిపోయి ఉండొచ్చు, నీ జీవితం అగమ్య గోచరంగా ఉండవచ్చు, కానీ నీ జీవితంలోనికి ప్రభు ఎంటర్ అయితే ఈ క్రొత్త సంవత్సరంలో పరిశుద్ధమైన చిగురు, శ్రేష్టమైన ద్రాక్షరసాన్ని ప్రభు నీకు ఇస్తా ఉన్నారు. ఆమేన్. 4వ అధ్యాయం 2వ వచనం చూద్దాం. యెషయా గ్రంథం 4వ అధ్యాయం 2వ వచనం. ఈ చిగురు ఎలా ఉంటుందో ఇది చదువుకున్న వాక్య భాగం ప్రకారం ఒక్క మాట చూద్దాం ఇక్కడ.
ఆ దినమున యెహోవా చిగురు మహిమయు భూషణమగును.
ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమవుతుందంట? ఏం చిగురుది? యెహోవా చిగురు. మొద్దు చిగురిస్తుంది. ఏ చిగురు అయ్యా అంటే యెహోవా చిగురు అంటున్నాడు. యెహోవా చిగురు. మోడు వారిపోయిన జీవితాలను బాగు చేసే దేవుడు ఆయన. ఏ తోడు లేని వారికి తోడుగా ఉండే దేవుడు ఆయన. అన్నీ ఆయనే సమస్తముగా ఉండి నడిపించే దేవుడు ఆయన. నీకు సంతోషం ఇచ్చే దేవుడు, సమాధానం ఇచ్చే దేవుడు, రక్షణనిచ్చే దేవుడు, కాపుదలిచ్చే దేవుడు ఆయన. కానీ యెహోవా చిగురు ఎలా ఉంటుందంట? మహిమ. అందుకే పరిశుద్ధమైన చిగురు అంటున్నాడు ఇక్కడ. ఈ పరిశుద్ధమైన చిగురు ఎలా ఉంటుందయ్యా అంటే యెహోవా మహిమతో నింపబడిన చిగురుగా నీవు ఉండబోతా ఉన్నావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మహిమకరముగా ఈ క్రొత్త సంవత్సరంలో, ఒక 24వ సంవత్సరంలో నీవు దేవుని కొరకు ఫలించలేకపోయావు, నీ కుటుంబం కొరకు ఏమీ చేసుకోలేకపోయావు, నీ బిడల కొరకు ఏమి సంపాదించుకోలేకపోయావు, నీ బిడలు ఒక కొలికి తీసుకురాలేకపోయావు, నీ సంసారం ఎక్కడో ఆగిపోయింది, నువ్వెక్కడో. Our God is going to restart your life with a precious sprouts. క్రొత్త మొలకల చేత నీ జీవితాన్ని దేవునికి మహిమకరముగా, ఆయన దృష్టిలో పరిశుద్ధమైనటువంటిదిగా నీ జీవితాన్ని మొలకెత్తిస్తున్నాడు ఈ సంవత్సరంలో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక రెండు విషయాలు మీకు జ్ఞాపకం చేసి నేను ముగించేస్తాను. యెషయా గ్రంథం 40 అధ్యాయం 31 వచనం చూద్దాం. మనందరికీ తెలిసిన వచనం మరోసారి జ్ఞాపకం చేస్తుంది. యెషయాలోని 40 అధ్యాయం 31 వచనం.
యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు.
ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ 24వ సంవత్సరం శక్తిహీనంగా అయిపోయావు, బలహీనంగా అయిపోయావు, ఏమీ చేసుకోలేకపోతున్నావు. కానీ యెహోవా కొరకు ఎదురు చూస్తే ఆయన చిగురును, మహిమగల పరిశుద్ధమైన చిగురునిచ్చే దేవుడు కనుక ఏం జరుగుతుందని ఇప్పుడు నీలోను నూతన బలము నీకు కలుగుతూ ఉంది. దేవునికి స్తోత్రం చేద్దాం, హల్లెలూయా. నూతనమైన బలాన్ని దేవుడు నీకు ఇస్తా ఉన్నారు. ఇంకా గమనించినప్పుడు
వారు
30 అధ్యాయం చూద్దాం. 30 అధ్యాయం 15వ వచనం, యెషయా.
ప్రభు ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. మీరు మరలి వచ్చి
మీరు మరలి వచ్చి ఊరకుండట వలన రక్షింపబడెదరు.
ఊరకుండుట వలన మీరు ఊరకుండి
మీరు ఊరకుండి నమ్ముకొనుట వలన మీకు బలము కలుగును. ఇందాకేమన్నాము? యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతనమైన చిగురు, బలమనే చిగురు, ఆరోగ్యమనే చిగురు, ఆర్థికాభివృద్ధి అనే చిగురు, కుటుంబంలో ఎదుగుదల అనే చిగురు, బిడ్డలు చలో పొలో వంట మంచి మార్కులతో పాస్ అవుతున్న చిగురు, బిడ్డలకు మంచి ఉద్యోగాలు వస్తున్న చిగురు, ఇంక్రిమెంట్లు పెరుగుతున్న చిగురు, ప్రమోషన్లు వస్తున్న చిగురు, జీతం పెరుగుతున్న చిగురు, ఇల్లు కట్టుకుంటున్న చిగురు, వాహనం కొనుక్కుంటున్న చిగురు, రకరకాల చిగురులతో పాటు ఆత్మీయ చిగురులు, పరిశుద్ధమైన దేవునికి మహిమకరమైన ఆ ఆత్మీయ చిగురులు కూడా చిగురింపజేస్తే దేవుడు ఆయన. అది ఎప్పుడు జరుగుతుందంట? ఎప్పుడు నూతనమైన బలము నీకు అన్ని విషయాల్లో కలుగుతుందంటే దేవుని కొరకు ఏం చేయాలి? నువ్వు ఎక్కడో ఆగిపోయావు, నీ జీవితం ఎక్కడో స్టాగ్నెంట్ అయిపోయింది, నీ రన్నింగ్ ఎక్కడో ఆగిపోయింది, నీ ఎదుగుదల ఎక్కడో ఆగిపోయింది, విచారము చేతను, దుఃఖము చేతను, తొందర చేతను ఎక్కడో కుదేలైపోయావు, ఎక్కడో కృంగిపోయి ఉన్నావు. ప్రభు అంటున్నాడు, మరలా ఆయన దగ్గరకు తిరిగి రాగలిగితే, ఈ నూతన సంవత్సరం యొక్క విశిష్టత ఏమిటంటే నువ్వు తిరిగి రాగలిగితే బాణలు తిరిగి నింపబడినాయి. బాణలు అయిపోయిన ద్రాక్షరసం అయిపోయిన బాణలు తిరిగి నింపబడినాయి. ఆ నింపబడినప్పుడు అది శ్రేష్టంగా ఎలా తయారైందో, నీవు కూడా దేవుని ఆత్మను కోరుకొని ఆత్మ చేత నింపబడితే పరిశుద్ధమైన దేవునికి మహిమకరమైన చిగురు నీలో నుంచి వచ్చినట్లుగా నువ్వు అన్ని విషయాల్లో కూడా ఆ బలాన్ని పొందుకున్నట్టు అంటున్నాడు. నేను మరలి మరలి వచ్చి ఊరుకుండడం వల్ల రక్షింపబడదురు, ఊరకుండి నమ్ముకొనుట వలన మీకు బలము కలుగును, బలము కలుగును. మీలో చాలామంది డ్యూటీకి వెళ్ళి చలిసిపోతా ఉన్నారు. ఎన్ని గంటలు చేస్తారు డ్యూటీ? 6 to 8 hours చేస్తారు మహా అయితే, అంతేనా? మహా కొంచెం ఎక్కువగా చేస్తే 10 అవర్స్ చేస్తారు. మా రాను బోను ప్రయాణం ఇంకో 2 అవర్స్ పోయి 10 అవర్స్ చేస్తారు. 24 గంటల్లో 10 గంటల్లోనే అలసిపోతూ ఉంటే ఈ 10 మిగిలిన 20 మిగిలిన 14 గంటలు కూడా అయ్యో షో ఏసయ్యా షో అనుకోవడమే సరిపోతుంది మనకి. అలసిపోయిన మీదట, నీరసం మీద యేసు ప్రభు తలుచుకోవడమే, ఏంటో నాకు ఈ బాధలు ఇంకెప్పుడు తీరదు ఈ బాధలు, తొందరగా ఆడి పెళ్ళి అయిపోతే, తొందరగా ఈ పిల్లలకు ఉద్యోగం వచ్చేస్తే, తొందరగా ఏదో చేసుకుంటే, ఎంతసేపు ఈ ఎతుకులాట్లో ఉంటాం మనం.
మనం రెమెడీని అసలైన విధానంలో వెతకట్లే, మనం సొల్యూషన్ దేవుని దగ్గర వెతకట్లే. మనం నీ సమస్యకు సొల్యూషన్ వీధులు వెతుకుతున్నావు నువ్వు. నీ సమస్యకు సొల్యూషన్ ఎక్కడో చెత్తలో వెతుకుతున్నావు. ప్రభు దగ్గరికి మరలి రా, నీలో నూతనమైన బలాన్ని, దేన్నైనా సరే ఎదుర్కొనే బలము, దేన్నైనా ఢీకొనే బలాన్ని, దేన్నైనా ఓడించగలిగిన బలాన్ని, సింహములు సైతము ఓడించగలిగిన బలము దానియేలు ఎలాగూ కలిగి ఉన్నాడు. అగ్ని యొక్క బలాన్ని సైతము ఓడించడానికి షడ్రక్, మేషక్, అబేద్నెగోలు ఎలాగున బలవంతులై ఉన్నారు. ఈ నూతనమైన సంవత్సరము నీవు మరల తిరిగి దేవుని దగ్గరికి వచ్చి ఆయన సన్నిధిలో ఉండగలిగితే, నీ హృదయాన్ని దేవుని చేతిలోకి అప్పగించగలిగితే, ఏమన్నాడైనా నీకు ఆ నూతనమైన బలమేదో, ఆ మహిమతో కూడుకున్న పరిశుద్ధమైన చిగురేదో ఆయన ప్రభు ఈ సంవత్సరం నీకు ఇస్తానంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మరొక మాట మీరు జ్ఞాపకం చేసుకున్నప్పుడు రెండో కొరింథీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం. రెండో కొరింథీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం.
కావున మేము అధైర్యపడము.
కావున
మేము అధైర్య
ఏంటోనండి, ఇన్ని సంవత్సరాల నుంచి మా బాధలు తీరట్లేదు, నేను పుట్టినప్పటి నుంచి ఇంతేనండి మా గొడవ. నేను కొంతమంది స్త్రీలు అంటూ ఉంటారు, నేను సంసారానికి వచ్చినప్పటి నుంచి ఇంతే అయ్యారు మా సంగతులు, ఏం బాగుపడలేదు, అలానే ఏమన్నా అలాగే ఉంటాయండి. నేను బిడ్డను కన్నప్పటి నుంచి ఇంతేనండి, నేను నీరసం చేద్దాం మూలలు పడినప్పటి నుంచి ఇంతేనండి, నేను వ్యాపారం పెట్టినప్పటి నుంచి ఇంతేనండి. ఇలాగ మనం రకరకాల కారణాలు చెప్తూ ఉంటాం మనం మొద్దులంగా అయిపోవటానికి. కానీ ప్రభు ఏమంటున్నాడంటే ఇక్కడ, నేను అధైర్యపడను. ఒక న్యూ చాప్టర్ ప్రభు ఈరోజు మనకిచ్చారు. ఒక న్యూ వే ఈరోజు దేవుడు మనకు తెరిచారు. నువ్వు చిగురించడానికి ఒక క్రొత్త అవకాశాన్ని 2025 సంవత్సరము రూపంలో నీకు క్రొత్త అవకాశాన్ని ఇచ్చాడు దేవుడు. 2025 అనే సంవత్సరాన్ని నీకు ఒక రోడ్ మ్యాప్గా దేవుడు ఇచ్చాడు. నీకు ఒక గొప్ప ప్రణాళిక, ఒక అంచనా, ఒక ఆలోచన చేసుకోవడానికి దేవుడు ఒక నూతనమైన సంవత్సరాన్ని దేవుడికి ఇచ్చారు. దేవుడిచ్చిన మార్గంలో కాకుండా మరొక మార్గంలో ఈ సంవత్సరాన్ని నువ్వు అనుభవించాలనుకుంటే తిప్పలు తప్పవు, ముద్దు అవతారం తప్పదు. అలా కాకుండా దేవుడు ఏ ఉద్దేశంతో నీకు ఈ సంవత్సరాన్ని ఇచ్చారో అది ఎరిగి ఆ ప్రకారం నడుచుకుంటే నువ్వు చిగురిస్తా ఉంటావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ అధైర్యపడను.
ఆ బాహ్య పురుషుడు కృషించినను పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు.
దినదినము 2025వ సంవత్సరం ఈ మొదటి తారీఖున ప్రారంభపు గడియల్లో నూతన సంవత్సర సంతోషం ఎలా కేరింతలు కొట్టావో, ఎంత ఆనందంతో ఉన్నావో, ప్రభువా నీకు స్తోత్రం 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 చప్పట్లు కొట్టుకుంటూ ఆర్భాటంగా సంవత్సరాన్ని అందుకున్నావు. డిసెంబర్ 31వ తేదీ రాత్రి కూడా ఈ 365 రోజులు అదే సంతోషం, అదే కేరింతలు, అదే ఆర్భాటం. మిట్ట మధ్యాహ్నం ఓ రకంగా, అర్ధరాత్రి ఓ రకంగా, ఉదయం ఓ రకంగా. ఏంటోనండి, ఉపవాసం అనుకున్నాను కానీ అంత నీరసంగా ఉందో మానేస్తే బాగుండు. డాక్టర్ చెప్పారు ఉపవాసం ఉండొద్దని. వైశాఖ మెర్సీ గారు 3 రోజులు ఉపవాసం నాకు ఈవేళ తెలిసింది నాకు. ఎవరికి చెప్పకుండా రహస్యంగా ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుంటుంది. ఆయన చేస్తున్నారు చెప్పి ఆమె చేస్తున్నారు చెప్పి ఆశాకరణ్ గారు ఆయన ఫాస్టింగ్ అంట. నిజం ఉండాలి, చెయ్యాలి. దేవుని కొరకు ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నూతన పరచబడుతున్నాడు. అక్కడే 5వ అధ్యాయం 17వ వచనం చూద్దాం. 2 Corinthians 5th.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల,
కాగా ఎవడైనను యేసు దేవుడికి, యేసు క్రీస్తు ప్రభువును కోరుకుంటే, యెహోవాను కోరుకుంటే, ఈ సంవత్సరం మీరు చాలా కోరికలు ఉంటాయి, బాగా గమనించండి కదా.
క్రీస్తునందున్న యెడల వాడు
25వ సంవత్సరం ఇది టార్గెట్, ఇది ఎలా చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేయాలి, ఎలా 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 అని చాలా ఊహలు, ఆలోచనలు, అజంప్షన్స్, ప్లాన్స్, ప్రణాళికలు చాలా ఉంటాయి మీకు. కానీ మరో చదువునా?
కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల
కాగా ఎవడైనను క్రీస్తునందుంటే మాత్రమే,
వాడు
వారెవరంట? నూతన చిగురు పెట్టినటువంటి వారుగా నూతనంగా వారు చేయబడతారు. పాతవి గతించిపోతున్నాయి, నూతనమైన క్రియేషన్గా దేవుడు మిమ్మల్ని చేయబోతా ఉన్నారు. చెప్పకూడదు ఒకసారి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ఈ 25వ సంవత్సరం, 2025వ సంవత్సరం మీ జీవితాలకి శుభకరంగాను క్రొత్తదిగా, ఈ రోజున్న కొత్తది కాదు, రేపటి పాతదైపోకూడదు. ఈ రోజు ఎంత క్రొత్తదిగా ఉంది ఈ సంవత్సరం, 3 నెలల తర్వాత 6 నెలలైనా, 9 నెలలైనా, 12 నెలలైనా సరే మరలా 26వ సంవత్సరం ఈ జీవితంలో వచ్చే వరకు ఈ సంవత్సరం క్రొత్తదిగానే కొనసాగాల. ఆమేన్. ఈ నూతన సంతోషం నీకు ఉండాలా. క్రీస్తునందుంటే, యెహోవా మహిమ కొరకు ఎదురు చూస్తే, ఆ చిగురు పెట్టాలని ఆశపడితే, ప్రభు నిన్ను మహిమకరమైన పరిశుద్ధమైన చిగురుగా నువ్వు దినదినము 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 నూతన పరచబడినటువంటి బలాన్ని నీకు ఇస్తా ఉన్నారు. అట్టి అభిషేకం, అట్టి కృప ఈ నూతన సంవత్సర ప్రారంభపు మాటల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఆమేన్. అందులో లేచి నిలబడదాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. అందులో లేచి నిలబడదాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన అయిపోయిన తర్వాత అప్పుడు మీరు వరుసగా వస్తూ మీకు ఇవ్వబడిన ప్రామిస్ కార్డు, వాగ్దానం కార్డు ఏదైతే ఉందో తీసుకుంటూ, అందులో బిస్కెట్స్ ఉన్నాయి, కేక్స్ ఉన్నాయి, అవి తీసుకోండి, మీ పీస్ తీసుకోండి. ఆ తర్వాత దేవుని కొరకు ఏదైనా అర్పణ చేయాలనుకున్నప్పుడు కానుకలు పెట్టి అక్కడ ఉన్నది.